సత్కర్మానుష్ఠాన ఫలప్రదం అనేది ఈరోజు అధ్యాయము. ఇక పారాయణ ప్రారంభం. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యులైతనయ్యా. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశమన్నీ కూడా చేసింది. నేటి నుండి మీరు మీ శిష్యులైతేనే తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే స్వామి. నా పూర్వ పుణ్యఫలములచే కదా మీ పోటీ పుణ్యపురుషుల సాంగత్యము తరించను. లేనిచో నేను మహాపాపిని, మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ యొక్క కృపా కటాక్షాల వల్లనే కదా నాకు మోక్షం కలిగినది కదా స్వామి. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసినది కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యము నాకెక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫల ప్రదాయముకు ఈ కార్తీక మాసం ఎక్కడా, పాపాత్ముడనగు నేనెక్కడా స్వామి, ఈ విష్ణువాలయముందు ప్రవేశించడెక్కడా? ఇవన్నీ దైవికముగా ఘటనలు తప్ప మరొకటి కానే కాదు స్వామి. కావున నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మను మానవులెట్లు అనుసరించవలెనో దాని ఫలమెట్టిదో విశదీకరింపుడని ప్రార్థిస్తూ ఉన్నాడు. నిన్న ఏం చెప్పుకున్నాము? చెట్టు మోక్షమైందని, చెట్టుకు మోక్షం కలిగిన ఆ చెట్టు ఆ మానవ రూపంలో ఎత్తి ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ ధరలోప, నీవడిగిన ప్రశ్నలన్నీయో మంచివే, అవి అందరికీ ఉపయోగ ఉపయోగకరమర్థమైనవి. కావున వివరించదాను శ్రద్ధగా ఆలకింపు నాయన. ప్రతి మానవుడు ఈ శరీరము సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుతున్నాడు స్వామి. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మ జ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు బోధిస్తూ ఉన్నాయి. సత్కర్మనాచరించి వాటి ఫలములు పరమేశ్వరార్పిత పరడించిన జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడు ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకొని అటువంటివన్నీ కూడా ఆచరించవలెను.
బ్రాహ్మణులు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలాచరించను వ్యర్థమైపోతాయి. అటులనే కార్తీక మాసముందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచు ఉండగా, వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించు ఉండగా, మాఘమాసములో సూర్యుడు మకర రాశి ఉండగా, అనగా ఈ మూడు మాసములందును తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అటులా స్నానమాచరించి దేవతార్చన చేసిన తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్రగ్రహణములందును తదితర పుణ్య దినములందైనను స్నానము చేయవచ్చును. ప్రాతకాలము స్నానము చేసి ఏ మానవుడు సంధ్యావందనము అదేవిధంగా సూర్య నమస్కారము చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మ భ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించని వారికి చతుర్విధ పురుషార్థము సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైనటువంటి మాసము మరొకటి లేనే లేదు. గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైనటువంటి జాతియు, వారితో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రులను, శ్రీహరితో సమానమైన దేవుడు లేదని తెలుసుకోవాలి. కార్తీక మాసమందు విద్యుత్ కట్టగా స్నానాలు ఆచరించిన వారు కోటి యాగము చేసిన ఫలములు పొంది వైకుంఠాన్ని పొందుతారు అని అంగీరసుడు చెప్పగా విని మళ్ళా గంధర్వుడు ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పితే ఏ కారణం చేత దానిని ఆచరించవలెను? ఇది వరకు ఆ చాతుర్మాస వ్రతాన్ని ఎవరైనా ఆచరించి ఉన్నారా స్వామి? ఆ వ్రతం యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది? సవిస్తరంగా విశదీకరణ చెప్పండి అయ్యా అని కోరుతున్నాడు. అందులకు అంగీరసుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓయి వినుము, చాతుర్మాస వ్రతము అనగా శ్రీ మహావిష్ణువుకు మహాలక్ష్మితో ఆషాఢమాస శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఎవరు? శ్రీ మహావిష్ణువు కార్తీక మాస శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేస్తాడు. పాలసముద్రంలో పడుకొని ఎప్పుడు పడుకుంటాడు? ఆషాఢ మాసంలో ఏకాదశి వస్తుందిగా, తొలి ఏకాదశి అంటాం మనం. ఆ తొల ఏకాదశి నాడు ఆ శ్రీ మహావిష్ణువు చక్కగా పాలసముద్రాన మునిగి మొన్న ఏకాదశి రోజు లేచాడన్నమాట ఆయన. ఈ నాలుగు మాసములకే చాతుర్మాసం అనే పేరు. అంటే ఆషాఢము, భాద్రపదము, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, ఈ మూడు ఐదు నాలుగు కంప్లీట్ అయిన తర్వాత ఆయన నిద్రలకు మేల్కొంటాడన్నమాట. ఈ నాలుగు నెలలు కూడా శ్రీహరి ప్రీతి కొరకు స్నానము, దానము, జపాలు, తప సత్కర్మాలు చేసినచో పూర్ణ ఫలం కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటేనే. కాన అట్టి సంగతులు కొన్నింటిలో నీకు తెలియజేస్తున్నానయ్యా. తొల్లి కృతాయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్నటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చొని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండవు, చతుర్భుతుండవు, కోటి సూర్య ప్రకాశముండవు అవు శ్రీమన్నారాయణకు నమస్కరించి మకుళిత హస్తాతో నిలబడి ఉండెను. అంతా శ్రీహరి నారదుని కాంచి ఏమియో తెలియని వాని వల్లే మందహాసంతో ఎట్లు ఉంటివి నారద, నీవు క్షేమమే కదా. త్రిలోక సంచారి పైన నీకు తెలియని విషయములు ఏమీ లేవు నాయనా. మహామా మహాముల సత్కర్మానుష్ఠానం ఎట్టి విఘ్నములు లేక సాగుతున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములను ఆచరించుతున్నారా? ప్రపంచంలోనే అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్న అడిగాను. అంతటా ఆ నారద మహర్షి ఈ విధంగా చెబుతున్నాడు. ఆదిలక్ష్మికి ఇద్దరికి కూడా నమస్కరించి, ఓ దేవా, ఈ జగంభున నీ విరగని విషయములు ఏమి ఉన్నాయి స్వామి? అయినను నన్ను అడిగినందుకు చెబుతున్నాను వినండి స్వామి. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కాలకర్మములన్నీ కూడా నిర్వర్తించలేనే లేదు స్వామి. వారిట్లు విముక్తులవుతారో ఎరగలేకున్నాము స్వామి. కొందరు భుజించకూడని పదార్థములన్నీ కూడా భుజిస్తూ ఉన్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకమునపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులు, మరికొందరు అహంకార సహితముగా పరనింద పారాయణులుగా జీవించుతున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను వచ్చి రక్షింపమని ప్రార్థించను. జగన్నాథ సూత్రధారి శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గాంధర్వాది దేవతతో నెలకొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ఒక ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ప్రపంచమంతయు తన యొక్క దేవలోకమున వీక్షించి రక్షించున్న ధామములలో ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుతున్నాడు. పుణ్యక్షేత్రములో పుణ్యనదిలో పుణ్యశిలలో తిరుగుతూ ఉన్నాడు. ఆ విధంగా తిరుగుతున్నటువంటి భగవంతుని కాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండేది. కొందరు ఈ ముసలివానితో ఈ ముసలివానితో మనకేం పనిని ఊరికే ఉండేది. కొందరు గర్వష్ఠులై మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి అయినను చూడకుండిరి. వీరందరికీ భక్తవత్సలుండు శ్రీహరి కాంచి వీరిట్లా ప్రేమ చేతున్నా అని ఆలోచిస్తున్నాడు. ముసలి బ్రాహ్మణ రూపమున విడిచి శంఖచక్ర గదా పద్మకస్తుభ వనమాల్య అలంకృతులై లక్ష్మీదేవి తోడను తోడను భక్తుల తోడను మునిజన ప్రీతికరము నైమిషారణ్యము వెళ్ళెను. ఆ వనమందు తపస్సు చేయకుంటున్న మునివృందులు స్వయముగా తమ ఆశ్రమములు సంచరించిన సచ్చిదానంద స్వరూపుడు శ్రీమన్నారాయణ దర్శించి భక్తిగా శ్రద్ధతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవముగా లక్ష్మీనారాయణని స్తోత్రం గావించేది. ఏ విధంగా స్తోత్రం చేస్తున్నారు అంటే, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనతో మేఘవర్ణో శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణు భోగరం సర్వలోకైకనాథం అని ఆ శ్రీమన్నారాయణి అదేవిధంగా లక్ష్మీదేవిని ఈ విధంగా కొలుస్తున్నారు. లక్ష్మీ క్షీర సముద్ర రాజకన్యాం శ్రీరంగరామేశ్వరీ దాసీభూత సమస్త సేవితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీ త్రిధాంత ముకుంద ప్రియా శ్రీ లక్ష్మీ నారాయణ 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 అని ఈ విధంగా నైమిషారణ్యంలో ఉన్నటువంటి మహామునులు వస్తున్నారు. అయితే.
అదేవిధంగా ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో శ్రీ సాక్షాత్ మహావిష్ణువు భూలోకానికి కూడా వచ్చాడు. ఎలా వచ్చాడు? ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా అంటే ముసలివాడిగా, ముసలి వేషంలో వచ్చాడు స్వామివారు. కానీ మానవులంతా కూడా హడావుడిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక్కరు కూడా ఆ బ్రాహ్మణుడు ఎవరు కూడా చూడలేక పట్టించుకున్న నాలుగు లేడు అక్కడ. అంటే ఈ కలికాలంలో చూడండి, మానవుడు ఎవరికేమైనా ఆపద వచ్చిందంటే ఎవరైనా కల్పించుకొని తనకు సంబంధం లేకున్నా కూడా వెళ్తారు చూడండి. అంటే అతనే దైవదూతగా భావించాలి కదా. ఎవరైతే సంబంధం లేకున్నా, సంబంధికులు ఎవరు దగ్గర రారు, సంబంధం లేకున్నా కూడా ఆపత్కాలంలో కొత్త వాడు ఎవరైతే ఆ ఆపద కాలంలో ఆదుకుంటాడో వాడే దైవదూత. సాక్షాత్ భగవంతుడే వచ్చి మనం కాపాడు, ఒక దూత రూపంలో కాపాడుతాడన్నారా. అది ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేవిధంగా రేపటి రోజునటువంటి చేసే దానాలు ఏమిటి తెలుసుకుందాం. రేపు ఎన్నవ రోజున? ఈ రోజున ఏం జరుగుతాయా అంటే ఉసిరి. అదేవిధంగా దానాలు ఏం చేసుకోవాలి అంటే పులిహోర, అట్లు, బెల్లము. అదేవిధంగా అమ్మవారిని గౌరీదేవిని పూజించుకోవాలి. గౌరీదేవుని ఎవరైతే ఈ రోజు పూజించి ఉన్నారో వారి అందరికీ కూడా అఖండ సౌభాగ్య ప్రాప్తి వస్తుంది. అదేవిధంగా రేపు అనగా పంతొమ్మిదవ రోజున నిషిద్ధమైన పదార్థాలు ఏమిటయ్యా అంటే నెయ్యి, నూనె, మద్యము, మాంసము, మైథునం, ఉసిరి, ఈ ఆరు వస్తువులు కూడా రేపు మానుకోవాలి. దానములు ఏం చేసుకోవాలి అంటే నువ్వులు, కుడుములు. అదేవిధంగా శ్రీ మహాగణపతిని పూజించుకోవాలి, వినాయకుడిని. చెప్పుకోవాల్సిన మంత్రం ఏమిటి అంటే చెప్పండి. ఓం గం గణపతయే స్వాహ. ఓం గం గణపతయే స్వాహ. ఓం గం గణపతయే స్వాహ. దీనివల్ల ఈ మంత్రాన్ని అందరూ కూడా మీకు ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఓం గం గణపతయే స్వాహ, ఓం గం గణపతయే నమః స్వాహ అని మనసు లోపల ఆ యొక్క గణపతి మంత్రాన్ని స్మరించినట్లయితే వారికి అన్నీ కూడా విషయాలే, సర్వ విఘ్ననాశనం అవుతుంది.
కాబట్టి మంత్రం కూడా అందరి జ్ఞాపకం ఉండేట్టుగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఓం గం గణపతియే స్వాహ అని మనసా వాచా కర్మణ భక్తిగా శ్రద్ధగా నమ్మకముతో, ఇక్కడ ఈ మూడు నాలుగు కావాలి: భక్తి, శ్రద్ధ, నమ్మకం. ఊరికనే పంతులు గారు చెప్పాలి కదా అంటే కాదు, మనకు భగవంతుడిపై నమ్మకం కూడా ఉండాలి. ఆ నమ్మకంతో పాటు శ్రద్ధ ఉండాలి. శ్రద్ధతో పాటు భగవంతుడి పైన భక్తి కూడా ఉన్నట్లయితే ఆ మంత్రము తప్పకుండా వందకు వంద ఇరవై శాతం ఆ మంత్రం ఫలించును కాక. ఊరికనే పంతులు గారు చెప్పాలి కదా మంత్రం చదవమంటే కాదు, శ్రద్ధగా భక్తిగా నమ్మకముతో చేసినట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్న ఆటంకాలు రాకుండా ఉంటాయి. ఈరోజు పద్దెనిమిదవ అధ్యాయంలో సారాంశం ఏంటి తెలుసుకున్నాం మనము.
విష్ణుమూర్తి గురించి, విష్ణుమూర్తి లక్ష్మీదేవి గురించి.
దాని సారాంశం కొంచెం చెప్పండి.
అంటే జనాల మధ్యలోకి దేవుడు వచ్చినా కూడా పట్ పట్టించుకోలేని వారు.
పట్టించుకోరు. అయితే ఆ మరి ఆ జనాల మధ్యలోకి వస్తే ఆ భగవంతుడు పట్టించుకోకపోతే ఎక్కడికి వెళ్ళారు? మళ్ళీ నైమిషారణ్యం వెళ్ళారు. ఆ నైమిషారణ్యం లోపల ఎవరు ఉంటారు?
సత్యం విష్ణుమూర్తి.
నైమిషారణ్యం లోపల విష్ణుమూర్తి కాదు, మునులు ఉంటారు. మునులు ఋషులు వీళ్ళందరూ కూడా జపతపాలు చేస్తూ ఉంటారు నైమిషారణ్యం లోపల. ఆ నైమిషారణ్యం లోపలనే ఇవన్నీ పురాణాలు పుట్టాయన్నమాట. సూత మహర్షి వారు ఈ పురాణ అష్టాదశ పురాణాలన్నీ కూడా చదివి అందరూ చెప్పిన వారు ఆయన. కాబట్టి నైమిషారణ్యం అనేది చాలా గొప్ప ప్రదేశం అన్నమాట.
వెళ్తాను కూడా.
వెళ్ళారా?
నేను వెళ్ళలేకపోయాను, జనవరిలో వెళ్తాం.
ఓకే, శుభం. సో ఆరతి తీసుకొని ఇక సెలవు.